అంతర్జాతీయ క్రికెట్లో భారత్, పాకిస్థాన్ జట్ల మధ్య దశాబ్దాలుగా ఎన్నో మ్యాచ్ లను చూసుంటాం. కానీ ఆసియాకప్ సూపర్ ఫోర్లో భాగంగా ఆదివారం జరిగిన మ్యాచ్లో మాత్రం దాయాది క్రికెటర్ల ప్రవర్తన అందరినీ షాక్కు గురి చేసింది. గ్రూప్ మ్యాచ్లో ఆ జట్టు ఆటగాళ్లతో షేక్హ్యాండ్కు నిరాకరించినందుకే క్రీడల్ని రాజకీయాలతో ముడిపెట్టడం సరికాదని పాక్ బోర్డు పెద్దలు, మాజీలు భారత్కు ఉపదేశాలిచ్చారు. కానీ దానికి 100 రెట్లు మించినట్టుగా పాక్ ఓపెనర్ ఫర్హాన్, పేసర్ హరీస్ రౌఫ్ల చేష్టలున్నాయి. అర్ధసెంచరీ అయ్యాక ఫర్హాన్ బ్యాట్ను గన్గా మార్చి బుల్లెట్లు పేల్చుతున్నట్టుగా పహల్గాం దాడిని గుర్తు చేస్తూ సంబరాలు చేసుకున్నాడు. ఇక బౌండరీ లైన్ దగ్గర రౌఫ్ భారత అభిమానులను మరింత కవ్వించేలా ప్రవర్తించాడు. ఆపరేషన్ సింధూర్లో భారత్కు చెందిన ఆరు రఫేల్ విమానాలను కూల్చేశామని అప్పట్లో పాక్ ప్రగల్భాలు పలికింది. దాన్ని ఉదహరిస్తూ అతను ప్రేక్షకులకు ఆరు వేళ్లను చూపించాడు. అంతేకాకుండా విమానం కింద పడుతున్నట్టుగా చేతులతో సైగ చేయడం కనిపించింది. అటు రౌఫ్ భార్య ఇవే ఫొటోలను ఇన్స్టాలో పోస్ట్ చేసి, మ్యాచ్ ఓడినా, యుద్ధంలో గెలిచాం అంటూ భర్తకు వంత పాడింది. ఇక ఫర్హాన్ తన ఫైరింగ్ సంబరాలను నిస్సిగ్గుగా సమర్థించుకున్నాడు. గతంలో నేనెప్పుడూ సంబరాలు చేసుకోలేదు. కానీ ఈసారి ఎందుకో చేసుకోవాలనిపించింది. ఎవరేమనుకున్నా నేను లెక్కచేయను అని తెగేసి చెప్పాడు. వాస్తవానికి గతంలో పాక్ క్రికెటర్ల నుంచి ఇలాంటి మిలిటెంట్ మనస్తత్వాన్ని ఎన్నడూ చూడలేదు. మైదానంలో మాటా మాటా అనుకోవడం వరకే పరిమితమయ్యేది. టీమిండియాను ఓడించడం కష్టమే, బంగ్లాదేశ్ కెప్టెన్ కీలక వ్యాఖ్యలు. రేపు జరిగే మ్యాచ్లో అభిషేక్ శర్మతో జాగ్రత్తగా ఉండాలి.